అందరికీ వందనాలు. పరలోకంలో నూతన యెరూషలేము అనే ఆ మహాపట్టణంలో బలులు ఏ విధంగా జరుగుతాయి, అక్కడ మనందరికీ స్వాస్థ్యాలు ఎవరిస్తారు, ఆ బలులు ఇచ్చినటువంటి ఎవరు భుజిస్తారు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా యెహెజ్కేలు గ్రంథం నలభై ఆరో అధ్యాయం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము నలభై ఆరో అధ్యాయం పదమూడు నుండి పంతొమ్మిదో వచనం వరకు. మరియు ప్రతిదినము నిర్దోషమైన ఏడాది మగ గొర్రె పిల్లను దహన బలిగా అర్పింపవలెను. అనుదినము ఉదయమున దానిని అర్పింపవలెను. మరియు అనుదినము ఉదయమున దానితో నైవేద్యం చేయవలెను. అది ఎట్లనగా తూమెడు గోధుమ పిండిలో ఆరవ పాలును పిండి కలుపుటకు పడి నూనెయు నుండవలెను. ఇవి ఎవరినూ రద్దుపరచలేని నిత్యమైన కట్టడలు. గొర్రె పిల్లలను నైవేద్యమును నూనెను అనుదినము ఉదయముననే నిత్య దహన బలిగా అర్పింపవలెను. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, అధిపతి తన కుమారుల్లో ఎవరికైనా భూమి ఇచ్చిన యెడల అది అతని కుమారునికి స్వాస్థ్యమైనందున అతని కుమారుల దగును. అది వారసత్వం వలన వచ్చిన దాని వంటి స్వాస్థ్యము. అయితే అతడు తన పని వారిలో ఎవరికైనా భూమి ఇచ్చిన యెడల విడుదల సంవత్సరం వరకే అది వాని హక్కై తరువాత అధిపతికి మరలా వచ్చును. అప్పుడు అతని కుమారులు అతని స్వాస్థ్యమునకు మాత్రము హక్కుదారులగుదురు. జనులు తమ స్వాస్థ్యమును అనుభవించకుండా అధిపతి వారి భూమిని ఆక్రమింపకూడదు. నా జనులు తమ భూములను విడిచి చెదిరిపోకున్నట్లు అతడు తన భూమిలో నుండి తన కుమారులకు భాగములు ఇయ్యవలెను. పిమ్మట అతడు గుమ్మపు మధ్య గోడ మార్గముగా ఉత్తర దిశ చూచున్న యాజకులకు ఏర్పడిన ప్రతిష్ఠితమైన గదుల్లోనికి నన్ను తీసుకుని రాగా అచ్చట వెనుక తట్టు పశ్చిమ దిక్కున స్థలమోటి కనబడెను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలన్నీ కూడా దేనికోసం చెప్పబడుతున్నాయంటే, పరలోకంలో చేరుకున్న తర్వాత అక్కడ దేవుడికి మనం అర్పించే నైవేద్యాలు, బలులు ఏ విధంగా ఉంటాయని చెప్పబడుతుంది. అంటే పరలోకంలోని చుట్టూ నాలుగు వైపులు సమాంతరంగా ప్రాకారాలు ఉన్నాయి. ఆ ప్రాకారానికి చుట్టూ కూడా మనుషులు నివసించడానికి గదులు ఉన్నాయి. ఆ ప్రాకారాలకి మధ్యలోని మందిరం ఉంది. ఆ మందిరం మూడు అంతస్తులు, ముప్పై గదులు కలిగి ఉన్నాయి. ఈ ప్రాకారాలకి ఈ మందిరానికి మధ్యలోని చుట్టూ కూడా నాలుగు వైపులో కూడా ఖాళీ స్థలం ఉంది. ఈ చుట్టూ ప్రాకారాలకి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు గుమ్మాలు ఉన్నాయి. అయితే ఆ నూతన యెరూషలేమన ఆ మహాపట్టణంలో ఉన్న జనులందరూ కూడా ఈ మందిరంలోకి ఆరాధన చేయడానికి రావాలంటే ఏ ఏ రోజుల్లో రావాలంటే, కేవలం విశ్రాంతి దినమున, అమావాస్య దినమున ఈ కాలాల్లోని మాత్రమే రావాలి. ఆరాధించడానికైనా పాప పరిహారార్థ బలులు ఇవ్వడానికన్నా ఆ రోజుల్లో మాత్రమే ఆ ప్రాకార తలుపులు తీయబడతాయి. మిగిలిన రోజులు మాత్రం మూయబడే ఉంటాయి. అయితే ప్రతిరోజు కూడా ఒక మగ గొర్రె పిల్లని బలిగా ఇవ్వాలి. అది మాత్రం ప్రతిరోజు చేయాలి. అయితే ఆ తూర్పు ప్రాకారంలో ఉన్న గుమ్మం తీయాలంటే ప్రజలు వాళ్ళకి జరిగిన మేళ్ళని బట్టి, వాళ్ళు పొందుకున్న ఆశీర్వాదాలను బట్టి దాని నిమిత్తమై సమాధాన బలులు, స్వేచ్ఛార్పణలు అర్పించేటప్పుడు మాత్రం ఆ తూర్పు తట్టు ఆవరణం యొక్క గుమ్మం మాత్రం తీస్తారు. పండుగ దినాల్లోని, నియామక కాలాల్లోని, అంటే ఏదైనా విశిష్టమైన రోజులు, ఇటువంటి సమయాల్లో మాత్రం తూర్పు తట్టు ఉన్నటువంటి గుమ్మం మాత్రం తీయబడదు. అప్పుడు మాత్రం ఏ గుమ్మాలు తెరవబడతాయంటే ఉత్తరం దక్షిణం తట్టు ఉన్న గుమ్మాలు మాత్రమే తెరవబడతాయి. అప్పుడు ప్రజలు ఉత్తరం గుండా వచ్చిన వాళ్ళు మందిరంలో ప్రవేశించి మరలా ఉత్తరం వైపు వెళ్ళకూడదు. దక్షిణం గుండా ప్రవేశించిన వాళ్ళు మందిరంలోకి వచ్చి మరలా దక్షిణం వైపు వెళ్ళకూడదు, వచ్చిన దారిని వెళ్ళకూడదు. ఇలా నియమాలు ఉన్నాయి. ఇదంతా కూడా ఆ మందిరంలో జరిగే ఆచారాల్ని సూచిస్తుంది. అలాగే అధిపతి తన కుమారులకి స్వాస్థ్యాలు, అంటే ఆ పరలోకంలో ఉన్న భూమిని తన కుమారులకి ఎన్ని కొలకర్లు చెప్పినా కొలిచి ఆ భూమిని ఇవ్వాలి అని ఆ అధిపతే నిర్ణయిస్తాడు. కానీ ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ మందిర ఆ ప్రాకారపు గదుల్లో నివాసం ఉంటున్న వాళ్ళకి మాత్రం హక్కుగా స్థలం అంటూ ఇవ్వకూడదు. వాళ్ళకు ఒకవేళ స్థలం ఇస్తే అది ఏ విధంగా ఇస్తారంటే, కేవలం ఇన్ని సంవత్సరాలు మాత్రం మీరు దాన్ని సాగు చేసుకోవడానికే మీకు వీలు పడుతుంది, తర్వాత దాన్ని మరలా మీరు అధిపతికి అప్పచెప్పేయాలి, అంతేకాని అది మీకు పూర్తి హక్కు అవ్వదని చెప్పి ఆ మందిర ప్రాకార గదుల్లో ఉన్న యాజకులకు మాత్రం ఒక నియమం ఉంది. ఆ విధంగానే అధిపతి ప్రజలందరికీ కూడా పంచిపెడతారు. అయితే ఈ నైవేద్యం ఇచ్చినటువంటి, ఈ బలి ఇచ్చినటువంటి ఈ ఎద్దుల్ని, గొర్రె పిల్లల్ని, పొట్టేల్ని, వీటిల్ని ఎక్కడ వండుతారంటే ప్రాకారాలకి ఖాళీ స్థలంగా ఉన్నటువంటి నాలుగు మూలల్లో నాలుగు పెద్ద వంటశాలలు ఉంటాయి. ఆ వంటశాలన్నీ కూడా అరమరలతో ఉంటాయి. వాటిల్లోని ఈ ప్రజలు అర్పించినటువంటి నైవేద్యాలన్నీ కూడా వండి వాటిల్నే ఈ మందిరంలో ఉన్న యాజకులు భుజిస్తారు. ఇది ఈ యెహెజ్కేలు గ్రంథం నలభై ఆరో అధ్యాయంలో ఉన్న వివరం అని ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.